అందరికీ హాయ్ అండి. మధ్యాహ్నం ఒకటిన్నర కాడి నుంచి స్టార్ట్ చేస్తాను వ్లాగ్ బ్లాగ్ తీయటం. ఇంకా తను వచ్చిన తర్వాత దానిమ్మ జ్యూస్ చేశారు. ఇంకా మేము తాగుదాం కదా అని అక్కడ పెట్టుకుంటే మా స్వీట్ అలిగింది, దానికి కూడా కావాలంట. నువ్వు తాగకూడదమ్మా అని అంటే వెళ్ళి పడుకుంది. ఇంకా తను నాకు ఒక గ్లాస్ ఇచ్చారు. ఇంకా తను కూడా తీసి తెచ్చుకు తెచ్చుకుంటున్నారు. నాకు బాగాలేని కానీ తనే తీసి జ్యూస్ కానీ వంట కానీ అన్ని పనులు తనే చేస్తున్నారండి. ఇంకా దానిమ్మ జ్యూస్ చేసేసారు కదా, ఇంకా తను కూడా తా పెట్టు తెచ్చుకున్నారు. ఇంకా తను తాగుతున్నారు. ఇక నేను మా జ్యూస్ అదే జ్యూసర్ ఉంది కానీ అది వాడట్లేదు, అలమార్ల పైన పెట్టేసాను అనమాట. ఇంకా అందుకే మామూలు దాంట్లో చేసేసారు. ఇంకా స్వీట్ చూసారా, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి మళ్ళీ పడుకొని చూస్తుంది. ఇంకా ఈవినింగ్ అయిపోయిందిలేండి. ఇంకా మోటార్ కూడా ఆన్ చేయలేదు, పైకి వెళ్ళలేదు నేను, కొంచెం నీరసంగా ఉందని వెళ్ళలేదు. ఇంకా అలా గిన్నెలు అవి ఉన్నాయి కదండి, కొంచెం అవి కడిగేద్దాం కదని తను కడగొద్దు అన్నారు, నేను కడుగుతాను అన్నారు. కొట్టి వేయలేదు, ఎందుకంటే కొంచెం తగ్గింది కదండి, పైన బాగానే తగ్గింది, కాకపోతే పెయిన్ వస్తుంది. గిన్నెలు కడిగేటప్పుడు కూడా కొంచెం కష్టంగా అనిపిస్తుంది. ఇంత ముందులా కడగాలంటే సపోర్ట్ ఉండట్లేదండి వేలు, అంటే కొంచెం అది కూడా అలవాటు పడాలి కదా, వేలు కూడా కొంచెం టైం పడుతుంది, లోపలంతా సర్దుకుండేసరికి వేలికి ఇంకా టైం పడుతుంది కదండి. ఈ లోపు మనం చిన్న చిన్న పనులు చేసుకున్నాం అనుకోండి, ఆ వేలు కూడా కొంచెం అలవాటు అయిపోతుంది. ఇంకా అందుకే నేను కొంచెం గిన్నెలు అవన్నీ కడుగుతున్నాను. తను అప్పటి నుంచి పాపం చేస్తున్నారు కదా, ఇంకా ఎలా ఇక్కడి నుంచి నేనే చేసుకుంటాను చేద్దాం కదా, ఇంకా ఎన్ని రోజులు తను చేయమని చెప్తేనండి, అందుకే నేనే ఇంకా అలా నెమ్మదిగా చేసేస్తున్నాను, తను వద్దన్నా సరే. అలాగే ఈ వీడియో చూసే ముందు చిన్న లైక్ ఇచ్చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ ఎవరన్నా చేసుకోకపోతే చూస్తున్నప్పుడే చేసుకోండి. మీ సపోర్ట్ ఎప్పుడు మాకు ఇలాగే ఉండాలని అనుకుంటున్నాను. ఇంకా గిన్నెలు అవన్నీ కడుగుతున్నాను కదండి, కొంచెం చూసారా వేలు తగలకుండా కడగాల్సి వస్తుంది, కానీ ఏదో రకంగా వేలుకి తగిలేస్తుందండి. ట్యాప్ కానీ లేకపోతే డోర్ కానీ ఏదో ఒకటి తగిలేస్తూ ఉంటుంది. ఆ తగిలినప్పుడు కొంచెం పెయిన్ ఎక్కువగా వస్తుందన్నమాట. ఎంత తగలకుండా జాగ్రత్తగా ఉందామన్నా ఇంకా అవ్వటం లేదు. అలాగని ఖాళీగా కూర్చోలేం కదా. అందులో మా వంటగది చూసారా, కిచెన్ ఎలా ఉందో నాకు చూడడానికి కూడా చాలా ఇదిగా అనిపిస్తుంది. ఎప్పుడు మొత్తం క్లీన్ చేద్దామా అని ఉంది. ఇంకా ఎలాగో వరలక్ష్మి వ్రతం వస్తుంది కదండి, ఈసారి అన్నీ మార్చేస్తాను. ఇంకా కొంచెం నీట్గా పెట్టుకోవాలి అన్నీని. ఈ రెండు నెలల నుంచి ఇంకా తన తను చేయటం కాబట్టి ఇంకా ఎక్కడివి ఎక్కడ పెట్టేస్తున్నారు. అందువల్ల ఇక నేను కూడా నీట్గా సర్దడానికి అవ్వట్లేదు. తనకి కొంచెం అన్నీ తీయటానికి కుదరాలి కదా, అందుకు నేను ఇంకా పెద్ద పట్టించుకోలేదులే అండి. తర్వాత అన్నీ సర్దుద్దాం కదా అని ఇంకా అలా ఉంచిస్తాను. ఇప్పుడు అవన్నీ ఇంకా తర్వాత వరలక్ష్మి వ్రతానికి చాలా పని ఉంది. మొత్తం డోర్లకి అదే గడపలకి కట్ట మొత్తం గుమ్మం దగ్గర కలర్స్ వేయాలండి, ఆ పని ఉంది. తులసి కోట కూడా కలర్ వేయాలండి. ఇలా చిన్న చిన్న పనులు ఉన్నాయి. ఇంకా అవన్నీ వరలక్ష్మి వ్రతానికల్లా పూర్తి చేద్దాం అనుకుంటున్నాను. నెమ్మదిగా స్టార్ట్ చేసి ఇంకా శనివారం నుంచి కానీ స్టార్ట్ చేస్తానండి పనులు. శనివారం ఆదివారం ఈలోపు స్టార్ట్ చేస్తాను అనుకోండి, అక్కడి నుంచి చేస్తే నాకు పండక్కి పనులు అవుతాయి అన్నమాట అండి. ఈ పెయింటింగ్స్ అని, ఈ పెయింటింగ్స్ వర్క్ కూడా కొంచెం ఉండిపోయిందిలేండి, అది కూడా నేనే వేద్దాం అనుకుంటున్నాను. ఇంకా వీలైనప్పుడల్లా కొంచెం ఖాళీ టైం చూసుకొని వేస్తాను. అందులో పైన టెర్రస్ పైన కూడాను కొంచెం కొంచెం కాదండి, చాలా నీట్గా చెయ్యాలి. ఎందుకంటే నేను శుభ్రం చేసి రెండు నెలలు అయిందండి మొత్తం అన్నీ కలిపి. వంటగది కానీ, బెడ్రూమ్ కానీ, హాలు పైన, టెర్రస్ పైన అంతాను. ఈ మధ్యన అసలు ఏం చేయలేదు కదండి, అందుకే ఎలా పడితే అలా ఉంది. ఇంకా అవన్నీ నా వేలు ఎలాగో కొంచెం తగ్గిందిలేండి, పర్వాలేదు ఇంత ముందు మీద. అందుకే కొంచెం గిన్నెలు అవి కడిగేస్తున్నాను, ఇంకా తనతో ఏం చేయించనని. ఇంకా గిన్నెలన్నీ అయిపోయినాయి కదండి, ఈ సింకు కూడా కడిగేస్తున్నాను. ఆ టబ్ తీసి పైన పెట్టేద్దాము, వాటర్ అది పడితే దాంట్లో పడతాయి కదా అని. అందులో సందులో ఉన్న బాల్కనీలోని కొంచెం ఈ వాటర్ అంతా పడింది అనుకోండి టైల్స్ పాడైపోతాయి, అందుకు నేను ఇంకా ఇలా పెట్టేస్తాను. ఇంకా పైన టె టెర్రస్ పైన అయితే మాత్రం ఇంకా అస్సలు చెప్పక్కర్లేదండి, అలా పడితే అలా ఉంది. అదంతా క్లీన్ చేసేసరికి ఒక టూ డేస్ పడుతుందేమోనండి పైన సపరేట్గా చేస్తే మాత్రం. ఎందుకంటే మొక్కల్లోని మామూలుగా వేస్ట్ మొక్కలన్నీ వచ్చేసినాయి, అవన్నీ తీయడం అవన్నీ మొత్తం చెయ్యాలంటే కష్టం అనిపి కష్టమైన ఇంకా తప్పదండి, ఇష్టంగా చేసుకోవాలి, మొక్కలంటే ఇష్టం కాబట్టి. ఇంకా ఇంట్లో పని అంటారా, ఇంకా అలా వరలక్ష్మి వ్రతం కూడా స్టా వచ్చేస్తుంది కాబట్టి ఈ మంత్ అయిపోతే ఇంకా అప్పటికి ఇంకా ఇప్పటి నుంచి చేస్తే అప్పటికి అవుతుంది. ఈ పెయింటింగ్స్ గుమ్మాలకి పెయింటింగ్స్ వేయించుకోవడం అదండి, గడపలకి ఆయన వేస్తానని అప్పుడు తీసుకున్నారండి, అమౌంట్ కూడా తీసేసుకున్నారు. గడపలకి వేస్తాను, ఇంట్లో బెడ్ దగ్గర కూడా డిజైన్ ఏదో ఒకటి వేస్తానని. కానీ ఆయన ఇప్పటికొచ్చి మళ్ళీ రాలేదు కూడాను. అందుకే ఫస్ట్ డబ్బులు ఇవ్వకూడదండి ఎవరికైనా సరే, వర్క్ అయిన తర్వాతే వెయ్య ఇవ్వాలి. మాకు అన్ని పనులు అలాగే అయినాయిలేండి, వర్క్ చేసే ముందు డబ్బులు తీసేసుకునేవారు, ఆ తర్వాత పిలిచినా సరే వస్తాం, ఇదిగా వస్తాం అదిగా వస్తామని అలా లేట్ చేసేసారండి. అందుకే ఏ పని ఒకటి కూడా సరిగ్గా అవ్వలేదు కూడాను. అందుకే ఫస్ట్ ఎవరికి అమౌంట్ అన్నది అస్సలు ఇవ్వకూడదండి, పని అయిన తర్వాత ఇవ్వాలి తప్ప. ఇంకా టబ్ అవన్నీ తీసే పెట్టేసి సింక్ పైన ఇంకా లైట్ అది ఆఫ్ చేసేసాను. మా స్వీటీ చూసారు ఎలా పడుకుందో, నేను ఎక్కడ లైట్లు అక్కడ ఆఫ్ చేసేస్తానులేండి. మా స్వీటీకి కూడా అన్నం పెట్టేస్తున్నాను, ఎందుకంటే ఎయిట్ థర్టీ అయింది అప్పటికి. నేనైతే తొందరగా పెట్టేస్తాను, ఇంకా తనైతే ఎప్పుడు లేట్గా పెడుతున్నారు కదండి రెండు నెలల నుంచి. ఇంక ఇప్పుడు నా నా డ్యూటీ కాబట్టి దానికి నేను ఫస్ట్ పెట్టేస్తానండి. ఇంకా తను వచ్చేసరికి నైట్ టెన్ థర్టీ అయింది. బజ్జీ పట్టుకొచ్చారండి, నేనే తెమ్మన్నాను, టిఫిన్ తేనా అంటే బజ్జీ తీసుకొచ్చేయండి అన్న. కానీ ఎందుకో నాకు కొంచెం బాగాలేదు హెల్త్, అందువల్ల నేను తినలే తినలేకపోయానులేండి. రెండు తిని ఇంకా పక్కన పెట్టేస్తే ఇంకా తను మా స్వీట్ ఇద్దరు తింటున్నారు. అది చూసారా, నన్నైతే అడిగేస్తుంది, తనైతే అడగదండి, చూస్తుంది అన్నమాట పెడతారేమని. తను టీవీ చూస్తే దానికి పెడుతూ ఉంటారన్నమాట. అది చూసారా ఎలా చూస్తుందండి. నాకు బాగాలేదన్నాను కదండి, ఇంజక్షన్ చేస్తున్నారు, దాన్ని చూపిస్తున్నారు. దానికేమనుకొని మంచం కిందకి వెళ్ళి పడుకొని చూస్తుంది. దానికి ఇక్కడైతే చేయించుకోద్ది కానీ బయట హాస్పిటల్ అయితే బాగానే చేయించుకుంటుంది అండి, చెప్పిన మాట వింటుంది. ఇంక ఇక్కడి నుంచి చూడండి పక్కకు వచ్చి కూర్చుంటుంది. ఇదిగోండి పక్కకు వచ్చి కూర్చొని చూస్తుంది, నాకు ఇంజక్షన్ చేస్తుంటే తిరిగేస్తుంది అన్నమాట. ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తానండి.